దేవునికి స్తోత్రం. ఈరోజు అత్యున్నతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. అపవాదికి చోటియకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రియా అత్యున్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వోన్నతుడైన దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మీరు ప్రతి ఉదయం దేవుని ప్రార్థించి మహింపరిచి ఘనపరచండి, దేవుని స్తుతించండి. మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ ప్రభు ఇస్తాడు. మీ ప్రార్థన అవసరం ఉంటే తప్పక మీరు నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దేవుని బిడ్డలారా, మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు మనకున్నాడు. అధైర్యపడకండి, ధైర్యంగా ప్రభులో కొనసాగండి, ప్రభును స్తుతించండి. అశాశ్వతమైన లోకాన్ని మీరు ప్రేమించగా శాశ్వతుడు, అత్యున్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, సర్వాధికారి అయిన దేవుడితో మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి ఆయన ప్రార్థించండి. ఆయన అడగండి. ఆయన మీకు ఏది లోటుందో ఆ లోట్లన్నీ తీర్చగల గొప్ప దేవుడే. అపవాదికి చోటు ఇవ్వకండి. దేవుని యొక్క వాక్యం మనకి హెచ్చరిస్తుంది. అపవాది చోటు ఇవ్వకండి అన్నది ఎఫెసీ సంఘ విశ్వాసులకు పౌలు గారు హెచ్చరికను చేశారు. ఒకవేళ చోటు ఇచ్చిన యెడల వాడు ఏక మనసును పాడు చేస్తాడు, తబ్బిబ్బును కలుగు చేస్తాడు. కొంచెం చోటిచ్చినా పూర్తిగా ఆక్రమించేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు మొదటి రాజుకు సౌలు తన హృదయమందు అసూయకు చోటిచ్చడం ద్వారా అపవాదిని ఆహ్వానించాడు. స్త్రీలు దావీదును కొనియాడినప్పుడు అతడు సహించుకొన లేకపోయాడు. అందువలన అపవిత్రాత్మ అతని మీదకు వచ్చింది. అసూయతో నింపబడిన దావీదును స్త్రీలు కొనియాడినప్పుడు అతడు ఓర్వలేకపోయాడు. అంతేకాదు, దావీదును చంపుటకు అన్ని రకములుగా ప్రయత్నాలు చేశాడు. దావీదును పట్టుకొనలేకపోయాను. పూర్వము దేశము నుండి తాను వెళ్ళగొట్టి కర్ణపిశాచం గల స్త్రీని వెతికి మారువేషం వేసుకుని వెళ్ళాడు. విశ్రమించుచుండిన ప్రవక్తయగు సమూయేలును ఆత్మను ఆమె చేత లేపెను. సౌలు ఆదరణ నొందలేదు కానీ తన అంతమును గూర్చి తీర్పు వినెను. ఆ ప్రకారమే అతడు ఘోరముగా చనిపోయాడు. దేవుని బిడ్డలారా, అపవాదికి చోటిచ్చినప్పుడు మన జీవితం మాల నాశనం అయిపోతాం. మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు నాశనం అయిపోతున్నాయి. అసూయ, స్వార్థం, దగ, మోసం, అబద్ధములు ఇవన్నీ దైవానికి విరుద్ధమైన విషయాలు, అపవాది నుండి వచ్చేవేవి. ఒక దిన పేతురు కూడా అపవాదికి చోటిచ్చాడు. ప్రభువైన యేసును తాను పొందబోవు శ్రమల గూర్చి మాట్లాడినప్పుడు ఆయనను గర్దింపసాగాను. ఆయన ఏం మాట్లాడుచున్నాడో ఆయనకే తెలియని స్థితి. అప్పుడు యేసు, సాతానా నా వెనుకకు పొమ్ము అని గర్దించాడు. అదే సమయం యూదా ఇస్కరియోతు అపవాదికి చోటిచ్చినందున యేసును అప్పగించాడు. అతని జీవితం విషాదకరంగా ముగిసిపోయింది. దేవుని బిడ్డలారా, అపవాదికి చోటిచ్చినప్పుడు మన కుటుంబాలు నాశనం అవుతున్నాయి, మన ఆలోచనలు, మన జీవితాలు, మనం మన లైఫ్ కూడా నాశనం అవుతుందని నేను జీవగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను.
దేవునికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ఎప్పుడూ మన జీవితాలు కొనసాగుతూనే ఉండాలి. కొన్ని పెద్ద చెట్లు బలమైన గాలి వీచినప్పుడు రోడ్డు మీద పడి ఉండటం మనం చూస్తున్నాం. ఆ చెట్లకు ఏమి సంభవించింది? కొంతకాలం కిందట చెట్టు లోపలకు ప్రవేశించిన చెదలు లోపల భాగమంతా తినేసినాయి. అవును, మన జీవితంలో మనము లక్ష్య పెట్టని కొన్ని చిన్న పాపములు శరీరేచ్ఛల ద్వారా అపవాది చొరబడి మన జీవితంలో పాడు చేసి మనల్ని నాశనం చేస్తున్నాడు. జీవగల దేవుని బిడ్డ, అపవాదికి చోటివ్వకు. ప్రియ యవనస్తుడా, అపవాదికి చోటివ్వకండి. ప్రియ కుటుంబీకులారా, అపవాదికి చోటివ్వకండి. అపవాదికి మీరు చోటివ్వకండి. నిర్భరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండి మీ విరోధైన అపవాది గర్జించు సింహంవలె ఎవరిని మింగుదునా, ఎవరిని మింగుదునా, ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగులాడుచున్నాడు గనక మీరు జీవం గల దేవుడి తట్టు చూసి ఆయన్ని ప్రార్థించండి. ఆయన నామానికి మహిమకరంగా మీ జీవితాలు కొనసాగించండి. నేడు మనిషి ఎంత డబ్బు సంపాదించినా బాధలను మాత్రం అమ్మలేడు, అలాగే మనశ్శాంతిని కొనలేడు. దేవుని ద్వారా శాంతి, సమాధానం, నెమ్మది మీకు నాకు దొరుకుతాయి. నేడు పరిస్థితులను చూస్తే ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తిని చూసి వచ్చే స్నేహితులు, అందమును చూసి వచ్చే ప్రియులు, ప్రియురాలు ఏదో ఒక రోజు నిన్ను ఒంటరిగా వదిలేస్తారు. ధనం, కీర్తి, అందం ఎల్లకాలం నీతో ఉండవు దేవుని బిడ్డ. కానీ నీ ఎడల ఏమీ ఆశించక నీకోసమే తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టిన యేసు ప్రేమను రుచిచూడు. ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. నీ పక్షాన తన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించి సమానార్థమైన ఉన్నతమైనటువంటి అభిషేకాన్ని ఇచ్చి మేలుతో, వెలుగుతో, జీవంతో నిన్ను నింపి బలపరచగల సర్వాధికారి దేవుడు ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపతో నింపడాలి. అపవాదికి చోటీక ప్రభు వైపు తేరుచోండి. ప్రభు మీకు తోడైండు గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, అత్యున్నతుడు అయిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. సర్వోన్నతుడైన పరమ తండ్రి, మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి, దీవించండి, బలపరచండి. దేవా, మేము అపవాదికి చోటివ్వక ఎటువంటి చెడు ఆలోచనలు, తలంపులు మాకు రాకుండా మీ కుమారుడైన యేసు రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించి, నీ కుమారుడు యేసు నామములో పరిశుద్ధాత్మాభిషేకం మమ్మల్ని నింపి బలపరిచి జయ విజయం ఆనందాదరణ సంరక్షణ మాకు అందరికీ దయచేయమని, మా శ్రోతలందరూ మీరు ఆశీర్వదించి దీవించి అందరికీ జయ విజయం అనుగ్రహించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా దీవించి ఆశీర్వదించి జయం అనుగ్రహించునుగాక.